హాయ్. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వేడి ఇప్పుడున్న ఎండల కంటే ఎక్కువగా మండిపోతున్నాయి. ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవడం, ప్రచారం, ఇంత ఎండలున్న ప్రచారానికి వెళ్ళటం, ఎవరి స్టైల్లో వారు, అటు అధికారంలో ఉన్న జగన్ కానీ ఇటు కూటమి నాయకులు కానీ. అయితే మీ అందరికీ తెలిసిందే, కూటమి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాడు అన్న విషయం. అయితే ఆయన గెలుపు కోసం చాలామంది ప్రచారాన్ని సాగిస్తున్నారు. ముఖ్యంగా బుల్లితెర నటులు, అడపాదడప సినిమాలు చేసిన వాళ్ళు, అలాగే jabardast, శ్రీదేవి డ్రామా కంపెనీ లాంటి comedy షోస్ చేస్తున్న వాళ్ళు మనం చూసాం. సుధీర్ కానీ, రామ్ ప్రసాద్ కానీ, శ్రీను కానీ, గెటప్ శ్రీను, అలాగే ఆది, ఇంకా తదితరులు చాలామంది వెళ్ళి పిఠాపుర వ్యాప్తంగా పిఠాపుర నియోజకవర్గంలో ప్రచారం కొనసాగిస్తున్నారు. అయితే దీని మీద ఒక విలేకరి రోజాని, ప్రస్తుత గవర్నమెంట్లో ఎమ్మెల్యేగా ఉన్న నగరి రోజాని అడిగాడట, ఏమిటి వీళ్ళంతా వస్తున్నారు, ఈ బుల్లితెర comedy షోస్ నటులు, ప్రచారం బాగా సాగుతుంది కదా, వారి ప్రభావం ఏమైనా ఉందా అని అడిగినప్పుడు రోజా చాలా వ్యంగ్యంగా, వాళ్ళంతా ఏముందండి పాపం, చిన్న చితక వేషాలు వేసుకునేవాళ్ళు, comedy చేసుకునేవాళ్ళు, సో పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా వాళ్ళు ప్రచారం చేయకపోతే రేపు ఇండస్ట్రీలో ఏమైనా జరుగుతుందేమో. ఎందుకంటే మెగా ఫ్యామిలీలో 5-6 మంది హీరోస్ ఉన్నారు, అంత పెద్దవాళ్ళే, పెద్ద రెమ్యూనరేషన్ తీసుకుంటున్న వాళ్ళు, ఒక స్థాయిలో ఉన్నవాళ్ళు. సో వాళ్ళను, ఆ కుటుంబాన్ని కాదని వేరే వాళ్ళకి ఏదైనా ప్రచారం చేస్తే తమకేమైనా నష్టం జరుగుతుందేమో, తమ కెరీర్కి ఏమైనా ఆటంకం కలుగుతుందనే భయంతో వాళ్ళు వస్తున్నారు తప్ప పవన్ కళ్యాణ్ మీద ఇంకొకరి మీద అభిమానంతో కాదండి అని ఆమె చాలా వ్యంగ్యంగా చెప్పేసరికి మొత్తం మీద అటు ఆది కానీ ఇటు సుధీర్, sudigaali sudheer కానీ స్పందిస్తూ, అలాగేం లేదు, మేము jabardast అలాగే టీవీ సినిమా వీటికి రాకముందే మేము మెగా ఫ్యామిలీకి అభిమానులం, చిరంజీవి అంటే అభిమానం, అలాగే పవన్ కళ్యాణ్ అంటే అభిమానం, మిగతా వాళ్ళ కుటుంబంలోంచి వచ్చిన హీరోలందరూ మాకు అభిమానం, అందుకే చేస్తున్నాం తప్ప ఏదో భయపడిపోయి లేదా ఇండస్ట్రీలో మమ్మల్ని తొక్కేస్తారని మేము భయపడి చేయటం లేదు, వాళ్ళ మీద అభిమానంతోనే చేస్తున్నామని వాళ్ళు చెప్పడం. అంతేకాకుండా comedy వేషాలు వేసుకునే మేము అని రోజా గారు అంటున్నారు. అమ్మ, మరి jabardast లాంటి comedy షోకు మీరెందుకు జడ్జిగా ఉన్నారు?
సో అది కొంచెం ఆలోచించి మాట్లాడాలి కదా. అలాగే మేము కేవలం ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేయడానికి ఆ ప్రోగ్రామ్స్లో స్టేజ్ మీద లేదా ఆ ప్రోగ్రామ్ కెమెరాల ముందు మాత్రమే మేము comedy చేస్తాము, మీరంతా రాజకీయాల్లో comedy చేస్తున్నారు, మాట్లాడే ముందు కొంచెం జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించడం జరిగింది. ఎవరు? ఆది, అలాగే sudigaali sudheer కూడా. మీకు తెలుసు సుధీర్ రోజాకి ఎంత క్లోజు, వాళ్ళ ఫ్యామిలీకి ఎంత క్లోజు. అలాగే ఆది కూడా చాలాసార్లు పంచులు వేయడం, ఆ ప్రోగ్రాంలో ఒకసారి రోజాతో కలిసి డ్యాన్స్ చేయడం, అలాగే ఆదిని రోజా, నాగబాబు వీళ్ళు ఎంత ఎంకరేజ్ చేశారు అన్నది. సో ఇప్పుడు వీళ్ళంతా ఇలా ఇలా మాట్లాడుతుండడం కొంచెం సంచలనంగా మారింది. ఆ వీడియోలు చాలా హల్చల్ చేస్తున్నాయి. సో ఏది ఏమైనా చూద్దాం. ఈ నెల ఇంకొక 10 రోజులు ఉన్నాయి. 10 రోజుల్లో పోలింగ్ జరుగుతుంది. అలాగే ఒక నెలలో తర్వాత రిజల్ట్స్ రాబోతున్నాయి. చూద్దాం ప్రజలు ఎవరికి పట్టం కడతారు అన్నది. ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు అని కొంతమంది అంటున్నారు. సరే, అది కాన్ఫిడెన్సో ఓవర్ కాన్ఫిడెన్సో చూద్దాం ఏదేమైనా. అలాగే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని గెలిపించకుండా ఉండటానికి చంద్రబాబు నాయుడే పక్కా ప్లాన్ వేశాడు అన్న ఒక రూమర్ కూడా వస్తుంది, కొన్ని విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనేవాడు అసెంబ్లీలో ఉంటే ఏకుమేకవుతాడు, తమకు ప్రాధాన్యత తగ్గిపోతుంది అని చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నాడట.
ఇంకోటి వినాయకుడు మార్చాను.
అలాగే స్థానికంగా ఉన్న వర్మ ఎవరైతే ఉన్నారో పిఠాపురంలో వర్మ ప్రాబల్యం తగ్గిపోతుంది.
ఓకే ఓకే.
అక్కడ ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ ఉన్నప్పుడు ఇప్పుడు వర్మ దగ్గరికి ఎవరు వస్తారు?
ఓకే డన్. Okay done. ఆరన్నా ఆరన్నా ఆరు కదా.
వర్మ సహాయం కోసం ఎవరు వస్తారు? వర్మ ఫలితమేముంది? సో అది కూడా ఒక కారణంగా చూపుతున్నారు. సో వర్మే దగ్గరుండి పవన్ కళ్యాణ్ని ఓడిస్తారు అని ప్రతిపక్షాల వాళ్ళు అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో ఏమిటో తెలియదు. అలాగే చంద్రబాబు నాయుడు కూడా ఇష్టం లేదు అని తెలుస్తోంది పవన్ కళ్యాణ్ గెలవటం. కేవలం పవన్ కళ్యాణ్ ఇమేజ్ని ఉపయోగించుకొని, పవన్ కళ్యాణ్కున్న ఫాలోయింగ్ని ఉపయోగించుకొని తను అంటే తెలుగుదేశం పార్టీ తిరిగి అధికారంలోకి రావటానికి మాత్రమే ప్రయత్నిస్తున్నాడు అని అంటున్నారు. మరి అందులో కూడా ఎంత నిజం ఉందో తెలియదు, చూద్దాం. ఫలితాలు వచ్చేంత వరకు మనం వేచి చూడాల్సిందే, ఎందుకంటే ప్రజల చేతుల్లో ఉంది అది.
4 గంటల వెళ్ళిపోతాయి.
సో వాళ్ళు ఎలాంటి తీర్పు ఇస్తారు అన్నది మనం వేచి చూడాలి. సో మిత్రులారా,
2 నిమిషాలు షట్డౌన్ చేస్తాను. నువ్వు ఆడతావా?
ఇది ఇవాటి vedio. ఈ vedio మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నువ్వు ఆడతావా?
అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కన ఉన్న బెల్ సింబల్ని నొక్కండి మిత్రులారా. మీకు ఇలాంటి వీడియోస్, మంచి మంచి వీడియోస్ తీసుకుని వస్తాను. Thank you so much. This is BVR Rao signing off.